ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారు స్వాతి గారు? త్రీ మంత్స్గా వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు? స్వాతిట్యూడ్ వీడియోస్ బాగా మిస్ అవుతున్నాం, మీ వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇన్ని కమెంట్స్, లాస్ట్ వీడియోలో నేను షేర్ చేసిన, నేను ఫేస్ చేసిన కొన్ని ఇష్యూస్, అలానే సిక్స్ మంత్స్ ఫుడ్ కోర్ట్లో నా ఎక్స్పీరియన్స్, ఎవరెవరైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో, కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. అండ్ మీ అందరి కమెంట్స్, అలానే ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మీరు చేసిన మెసేజ్లు మొత్తం నేను చూశాను, చదివాను కూడా. కొంతమందికి రిప్లై ఇవ్వగలిగాను, కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోయాను. రిప్లై ఇవ్వలేకపోయినా మీ కమెంట్స్ అలానే మీ మెసేజెస్ మొత్తం నేను కనీసం పడుకునేటప్పుడైనా సరే అలా చ చూస్తా అనమాట. సో ఇవాల్టి వీడియోలో ఏంటంటే, లాస్ట్ వీడియోలోనేమో ఫుడ్ కోర్ట్ గురించి నేను ఫేస్ చేసినవి ఎక్స్పీరియన్స్ షేర్ చేశాను. అండ్ ఇవాల్టి వీడియోలో పర్సనల్గా నా పర్సనల్ లైఫ్లో నాకు ఎలాంటి చేంజెస్ వచ్చినాయి, నేను దాన్ని ఎలా తీసుకున్నాను, ఎలా నడుస్తుంది అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. మీకున్న చాలా డౌట్స్ ఏంటంటే, Family Support ఉందా, మీరు ఒక్కళ్ళే చేసుకుంటున్నారా, ఇలా చాలా ఉన్నాయి కదా, అవన్నీ షేర్ చేస్తాను. ఇవాళ నాకు అనిపించింది, నా మనసులో మాట నేను మీతో షేర్ చేస్తాను. Welcome back to our channel, She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆడియోకి వీడియోకి సంబంధం లేదేంటి స్వాతి గారు అని మాత్రం అనకండి, ఎందుకంటే వీడియోలో చూస్తున్నది నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు, ఎందుకంటే అది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో నన్ను ఫాలో అవుతుంటే మన ఫుడ్ కోర్ట్ ఇవన్నీ, ఇంటి వంట ఇవన్నీ ఉంటాయి కాబట్టి. అండ్ ఆడియోలో చెప్తున్నదే కొంచెం విని అర్థం చేసుకుంటారని చిన్న ఆశ. Family Support ఉందా లేదా అని స్ట్రైట్గా తెలుసుకునే ముందు మనం సెవెన్ ఇయర్స్ బ్యాక్కి వెళ్దాము. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనేది నా సెవెన్ ఇయర్స్ బ్యాక్ నా ఆలోచన అనమాట. నేను ఇంతకు ముందు కూడా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను షేర్ చేశాను. నా ఫస్ట్ ట్రైపాడ్ తీసుకుని నెక్స్ట్ డే వీడియో షూట్ చేద్దాం అనుకుని తీసుకున్నాను. తీసుకున్న త్రీ ఇయర్స్కి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అని ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను వీడియో చేశాను. ఆ వీడియో కూడా ఉంది ఇప్పటికీ. సో సెవెన్ ఇయర్స్ బ్యాక్కి వెళ్తే ఒక త్రీ ఇయర్స్ నేను నాకన్నా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఒప్పించడంలో, వాళ్ళు కూడా ఇష్టంగా ఒప్పుకున్న తర్వాత మనము ఇష్టంగా మనం చేయాలనుకున్నది చేద్దామన్న త్రీ ఇయర్స్ సాక్రిఫైస్ తోటే యూట్యూబ్ స్టార్ట్ చేయకుండా అయిపోయింది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను సరే వాళ్ళ ఇష్టం వాళ్ళది, నా ఇష్టం నాది, నేనేమనుకుంటున్నానో నేను చేయాలి అని స్టార్ట్ చేశాను యూట్యూబ్. ఆ విషయానికి ఈ విషయానికి ఏంటి సంబంధం అంటే చాలానే సంబంధం ఉంది, అది నేను క్లియర్గా చెప్తాను. సో కొంచెం ఫోకస్డ్గా వినండి అనమాట. సో ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఫస్ట్ వీడియో షేర్ చేశాను. అది నా పాలు ఫామ్కి విజిట్ అయ్యి, అందులో పర్సనల్గా ఎలాంటి వీడియో లేదు, అది కూడా వేరే వాళ్ళ లాభం కోసం చేసిందే, ప్రమోషనల్ వీడియో అనుకోండి, కానీ ఫ్రీగా మనం సపోర్ట్ చేస్తూ చేసింది ఆ వీడియో అనమాట. సో ఆ వీడియో ఫస్ట్ పబ్లిష్ అయిన తర్వాత ఫ్యామిలీ నుంచి కాల్స్ అనమాట, ఫ్యామిలీ రిలేటివ్స్ నుంచి, అవసరమా ఇది, ఎందుకు, మాకెలా ఉంటుంది ఇలా వీడియోస్ చేస్తుంటే అని చాలా రకాలుగా చాలామంది మాట్లాడిన మాటలు ఉంటాయి. కానీ ఆ వీడియోకి అలా మాట్లాడితే ఇంకా నేను చేయాల్సిన వీడియోస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని చేయాలి, ఇలా మా వాళ్ళ గురించి నేను ఆగిపోయి ఉండుంటే ఈరోజు నా వీడియోస్ ద్వారా కనీసం వన్ పర్సెంట్ చేంజ్ అయినా వన్ పర్సెంట్ అయినా నేను నేర్చుకునేదాన్ని కాదు, నేర్పించేదాన్ని కూడా కాదు. సో అలా ఆ రోజు ఆగిపోలేదు నేను. బట్ ఇప్పుడు బిజినెస్ విషయానికి వస్తే కూడా నేను బిజినెస్ చేయాలనుకున్నది టెన్ ఇయర్స్గా ఆలోచన చేస్తూనే ఉన్నా. మెయిన్గా ఏమైపోతుందంటే ఆడవాళ్ళు ఏదైనా చెయ్యాలి అనుకుని మొదలవుతున్నప్పుడు సపోర్ట్ చేసి చెయ్యి అందించే వాళ్ళకన్నా చేతులు పట్టుకొని ఇంకా కిందికి లాగేసి నీకు అవసరం లేదు, నువ్వు చెయ్యలేవు, మనకి ఇది అది అని మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఇది ఫస్ట్ రీజన్, Family Support ఉందా లేదా అని చెప్పేది నేను స్ట్రైట్గా చెప్పలేకపోయినా ఖచ్చితంగా నా పాయింట్ మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక్కదాన్నే కష్టపడుతున్నాను అనే ఆలోచనే లేదు. Family Support లేకపోయినా పర్వాలేదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనకి ఫ్యామిలీ కన్నా పెద్ద సపోర్ట్. మీకు అందరికీ వీడియోస్లో కనిపిస్తున్న వాళ్ళందరూ నాకు ఫ్యామిలీ కన్నా ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారు. అండ్ అమ్మ వాళ్ళ విషయానికి వచ్చేస్తే అమ్మ వాళ్ళు వాళ్ళ ఏజ్, సో ఈ ఏజ్లో వాళ్ళు నాకు వచ్చి హెల్ప్ చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేయడం చాలా పెద్ద తప్పు అవుతుంది. వాళ్ళకి ఇంకా నేను ఈ టైంలో ఆసరాగా తోడుగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అన్నీ చేసి ఇప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకునే టైం మాత్రమే అనమాట. అండ్ ఇంకొకటి, వాళ్ళు కంప్లీట్గా దేవుడితోటే దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి వెజ్ నాన్ వెజ్ ఇవన్నిటి మధ్యలో వాళ్ళు ఇబ్బంది పడుతూ నేను చూడలేను అనమాట. వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా పేరెంట్స్ పేరెంట్సే మనకి ప్రపంచంలో మనం ఏం చేస్తున్నా నువ్వు చెయ్యగలుగుతావు, ఏం కాదమ్మా నువ్వు చెయ్యి అని మనకి చెప్పేది వాళ్ళే. వాళ్ళ తర్వాతే ఎవరైనా ఉంటారు అనేదానికి నా లైఫ్ ఒక బిగ్ ఎగ్జాంపుల్ అనమాట. సో నేను ఎప్పుడైతే ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేస్తున్నా, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అన్నానో, నా లైఫ్లో ఇంతవరకు నేను ఎప్పుడూ తీసుకోని హెల్ప్ పేరెంట్స్ దగ్గర నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. అది ఫైనాన్షియల్గా చాలా పెద్ద హెల్ప్ తీసుకున్నాను నేను. అవన్నీ నేను చెప్పలేను, కొన్ని కొన్ని చెప్పగలను, కొన్ని చెప్పలేను. సో ఇది క్లియర్ అయిందని అనుకుంటున్నాను. Family Support ఉందా లేదా అన్న దగ్గర అంటే కొంత దగ్గర లేదు, కొంత దగ్గర ఉంది. ఇది మీకు క్లియర్గా అర్థమైపోయింది. So first point clear. And second point వచ్చేసి ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, స్వాతిట్యూడ్ వీడియోస్ మిస్ అవుతున్నాం, మీ వీడియోస్ మిస్ అవుతున్నామని. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలా ఆలోచిస్తున్నారో నా గురించి, నేను మీకన్నా కొంచెం ఎక్కువ టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు చాలా గిల్టీగా ఉంది నేను వీడియోస్ పెట్టలేకపోతున్నందుకు. వాంటెడ్గా నేను పెట్టకూడదు, నేను వీడియోస్ చేయకూడదు అనే రీజన్ ఏమీ కాదు నాకు. అంటే యూట్యూబ్ వీడియోస్ చేస్తే డబ్బులు వస్తాయి, ప్రమోషన్ వీడియోస్ చేసుకుంటే డబ్బులు వస్తాయి. సో అలాంటప్పుడు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ చేయలేకపోవడానికి రీజన్ ఏంటంటే రెండు పడవల మీద ప్రయాణిస్తున్నప్పుడు ఏ పడవ మీద మనము కాలు బరువు పెట్టాలి అనేది మనకే అర్థం కాదు.
అలా సెవెన్ ఇయర్స్ బ్యాక్ అంటే four years back YouTube start చేసినప్పుడు యూట్యూబే నా ఫస్ట్ ప్రయారిటీ. ఇప్పుడు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంత ఛాలెంజింగ్గా ఒక ఆడపిల్లనైనా సరే నేను బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదే నా ఫస్ట్ ప్రయారిటీ. ఈ ఒక్క చిన్న పాయింట్ని మీరు అర్థం చేసుకుంటే నేను ఇంకొంచెం సంతోషంగా ముందుకెళ్ళగలను. ఇదేదో నేను ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని ఇవ్వట్లేదు, నా గురించి కన్సర్న్ చూపిస్తూ, అది కూడా లాస్ట్ వీడియోలో మీరు పెట్టిన కమెంట్స్ చూసిన తర్వాతే ఇది మీకు చెప్పాలి అన్న ఆలోచన నాకు వచ్చి నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో రెండు పడవల మీద కాలేసేదానికన్నా ఏదైతే మనము ఇప్పుడు నా ఫోకస్ అంతా ఇంటి వంట, ఫుడ్ కోర్ట్, నా బిజినెస్ మీద మాత్రమే ఉంది. సో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. సో నేను ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేశానని చెప్పినప్పుడు యూట్యూబ్ నుంచి డబ్బులు బాగా వస్తే మేము పెడతాం ఫుడ్ కోర్ట్ అని మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంత బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ నుంచే వచ్చేస్తే ఈ లోన్లన్నీ ఎందుకు, ఈఎంఐలన్నీ ఎందుకు, ఆ కష్టమంతా ఏమైపోతుందా అని అనిపిస్తుంది. ఈజీగా ఒక జడ్జిమెంటే కదా, చేసేయచ్చు కూర్చుని వేళ్ళతో టైప్ చేసినంత ఈజీ కాదు బయటకు వచ్చి ఒక ఆడపిల్ల బిజినెస్ చేయడం అనేది. అంత చిన్న ఆలోచన ఎలా చేస్తారో నాకైతే అస్సలు అర్థం కాదు. అండ్ ఇంకొకటి ఫ్యామిలీ. సో చూస్తున్న చాలామందికి మీకే కష్టంగా అనిపిస్తూ చాలామంది నాకు వచ్చి మీకు హెల్ప్ చేయాలని ఉంది ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నాకే ఇట్లా కదిలించినట్టు అయిపోయిందనమాట. సో ఇంకా ఫ్యామిలీ గురించి ఒక్కసారి ఆలోచించండి. మా తాత, మా మేనమామ, మా మామయ్య, మా అత్తయ్య వీళ్ళందరూ, మా మమ్మీ డాడీ వీళ్ళందరూ చూస్తున్న వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేను చాలా గారాబంగా పెరిగాను. ఇంత కష్టం నాకు అస్సలు తెలియదు అనమాట. చిన్నప్పటి నుంచి గారాబంగానే పెరిగే అందరూ పెరుగుతారు, కానీ నేనైతే నిజంగా కష్టం చేయలేదు చిన్నప్పటి నుంచి. మా వాళ్ళందరూ చూసిన వాళ్ళు చూడు ఎంత కష్టపడుతుంది ఇలా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం అండ్ మనకి తెలిసిన ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇష్టమైనది ఎంత కష్టమైనా చేసుకుంటే ఒక డీప్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అంటే బిజినెస్ మొదలు పెట్టంగానే ఆరు నెలల్లోనే చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా బిజినెస్ పెట్టేసింది, లక్షల్లో సంపాదిస్తుంది అని ఆలోచన చేయడం చాలా ఈజీ. కానీ లక్షల్లో సంపాదిస్తున్నది దేవుడు ఎరుగు. కానీ మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా, కళ్ళు మూసుకుని నైట్ నిద్రపోయేటప్పుడు ఒక డీప్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అది చాలు. ఆ తృప్తి మనకి ఎంత ఖర్చు పెట్టినా రాదనమాట. సో ఇంటి వంట స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ థర్టీ డేస్ మేము కష్టపడ్డాము. మనం ఎలాంటి టేస్ట్ ఇవ్వాలి కస్టమర్స్కి, ఎలా ఫోకస్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనే దాని గురించి. థర్టీ డేస్ తర్వాత చిన్న చిన్న ఫ్రూట్స్ అన్నమాట. అది ఎలా అంటే క్యాటరింగ్స్ స్టార్ట్ అయినాయి. నేను ఎక్కడ ఎలాంటి ప్రమోషనల్ యాక్టివిటీస్ చేయకపోయినా వాళ్ళగా వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్తో స్టార్ట్ అయిన మన క్యాటరింగ్ ఇవాళ ఎయిటీ మెంబర్స్కి చేస్తున్నాము అనేది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. అది కూడా కంప్లీట్ నాన్ వెజ్ క్యాటరింగ్ అనమాట. Mutton gravy, chicken fry, dum biryani ఇలాంటివన్నీ. సో స్లో స్లోగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాం కాబట్టి కింద ఫౌండేషన్ కూడా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటున్నా. నాకు ఇంతమంది సపోర్ట్ ఉంది. మ్యాన్ పవర్ చాలా తక్కువ ఉండి ఇబ్బంది పడుతున్నా సరే ఎలాంటి లోటు లేకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అన్నట్టు మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకి మనం అడగకుండా కూడా వచ్చి సహాయం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి నేను చాలా హ్యాపీగా చేయగలుగుతున్నాను. లేదంటే ఇంకా ఎలానో నేను ఆ బాబా ఆశీస్సులతో ఎక్కడున్నా, ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక అడవిలో ఉన్నా సరే మనం మంచితనం మనకుంటే అదే మనల్ని చూసి కాపాడుతుందన్నమాట. సో ఇవాల్టి వీడియోలో పర్సనల్ లైఫ్లో వచ్చిన చేంజెస్, పర్సనల్ లైఫ్లో వచ్చిన చేంజెస్ అంటే నన్ను నేను నన్ను నేనే నేను చాలా మిస్ అవుతున్నా. మీరెలా నా వీడియోస్ నన్ను మిస్ అవుతున్నారు, నన్ను నేను చాలా మిస్ అవుతున్నా. ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ చాలా డిస్టర్బ్ అయ్యింది. దానివల్ల ఎఫెక్ట్ ఎలా ఏంటి అనేది నేను మళ్ళీ స్వాతిట్యూడ్ వీడియోస్లో షేర్ చేస్తాను. బట్ ఇవాల్టి వీడియోలోకి అయితే మీరు మేజర్గా అడుగుతున్న కొన్ని రెండు విషయాలు, Family Support గురించి అండ్ వీడియోస్ గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నా. ఇంత డెప్త్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాక ఖచ్చితంగా అర్థం కాకుండా ఎలా ఉంటుంది. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఈ ఫ్లో ఆపుదామని అనుకోవట్లేదు. Alternate days first videos start చేసి స్లో స్లోగా స్వాతిట్యూడ్ కూడా స్టార్ట్ చేసి మీకు నా నా పర్సనల్ లైఫ్ గురించి షేర్ చేద్దామనేది నా ఆలోచన. అండ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది, మీకున్న కొన్ని డౌట్స్ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.